హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. జగన్మోహన్ రెడ్డి జైలుకి పంపించడానికి విజయసాయిరెడ్డి పంతం పన్నాడా? ఒక కీలకమైన హార్డ్ డిస్క్ని కేంద్ర పెద్దలకి విజయసాయిరెడ్డి అందించాడనే వార్త సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. నిజానికి హార్డ్ డిస్క్ని అందిస్తే హార్డ్ డిస్క్లో ఏముంది? ఇప్పటిగా ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి దగ్గర దగ్గర మూడు కేసుల్లో ముగ్గురు వైసీపీ నాయకుల పేర్లు బయటికి చెప్పేసినటువంటి విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఏం చేయబోతున్నారు? ఎలాంటి సమాచారాన్ని జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏ విషయాన్ని హార్డ్ డిస్క్ ద్వారా కేంద్ర పెద్దలకు విజయసాయిరెడ్డి ఇచ్చారు? ఈ విషయాన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. బయట జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఒక హార్డ్ డిస్క్ని విజయసాయిరెడ్డి తన పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసే క్రమంలో కేంద్ర పెద్దలకు ఇచ్చాడు అంటుంటుంది. ఇంతకీ హార్డ్ డిస్క్ ఇచ్చాడా? ఇస్తే ఏముంటుంది?
అంటే విజయసాయిరెడ్డి కేంద్ర పెద్దలకి ఒక హార్డ్ డిస్క్ ఇచ్చాడని, హార్డ్ డిస్క్లో కీలక సమాచారం ఉందనేసరికి వరుసగా మనకి 2 ప్రెస్ మీట్లు గుర్తొచ్చాయి. నిన్నటి ట్వీట్ గుర్తొచ్చింది.
అవును,
మొదటి రోజు రాజీనామా పత్రంలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఏమన్నాడు, అటు జగన్మోహన్ రెడ్డికి భారతీకి thanks చెప్పాడు. వాళ్ళిద్దరికి thanks చెప్పటమే కాదు, ప్రధాని మోడీకి లేకపోతే అమిత్ షాకి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్కి, చంద్రబాబుకి అందరికీ చెప్పుకుంటూ వచ్చిన దాంట్లో ఈయన నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపద్రవం ఏది లేదు అనుకున్నారు. అట్లాంటిది వరుస పెట్టి మీరు అన్నారు, ఏది ముగ్గురిని ఫిక్స్ చేశాడు 2 ప్రెస్ మీట్లలో అన్నారు. అంటే గుండెపోటు అనేది నాకు అవినాష్ రెడ్డి ద్వారా తెలిసింది.
అవినాష్ రెడ్డి ఫిక్స్ అయ్యాడు అక్కడ.
నేను ఫోన్ చేస్తే అక్కడి నుంచి వాళ్ళు చెప్పింది నేను చెప్పానని. అంటే అక్కడ అవినాష్ రెడ్డి స్పష్టంగా ఆ హత్యని మరుగుపరచటం ఒకటి, హంతకులకు రక్షణ కల్పించటం రెండు, ఆధారాలు రూపుమాపటం, వీటన్నిటికీ అవినాష్ రెడ్డే అక్కడ పాత్ర.
ధ్వంసం చేయడం.
ఇప్పుడు కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అన్నాడు కేవీ రావు.
వైవి సుబ్బారెడ్డిని కొడుకుని ఇరికిచ్చాడు.
ఆ సెజ్ 3600 కోట్లు అటు కాకినాడ పోర్టు కావచ్చు, కాకినాడ సెజ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు అన్నాడు. అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదంటూనే అతను ఫిక్స్ చేస్తున్న విధానం.
అంటే నాకు కూడా దీంట్లో ఒక లాజిక్ కనపడుతుంది సార్. జగన్మోహన్ రెడ్డి తెలియదు అనే దాంట్లో నుంచే జగన్మోహన్ రెడ్డి తెలుసు అనేటువంటి డైలాగ్ని ఇండైరెక్ట్గా ప్రొజెక్ట్ చేస్తున్నాడా? అంటే విక్రాంత్ రెడ్డిని ఇరికిచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి ఇరుక్కున్నట్టే జగన్ విజయసాయి రెడ్డికి తెలుసు, అది తెలివిగల్లోడు కదా. తర్వాత అవినాష్ రెడ్డిని ఇరికిస్తే ఆటోమేటిక్గా jagan ఇరుక్కుంటాడని తెలుసు, అయినా సరే చెప్తున్నాడంటే
అంటే ఇతనే పెళ్లి కొడుకు కానీ ఆ చొక్కా మాత్రం నాది కాదు.
<laughs>
ఏదో సినిమాల్లో ఇప్పుడు అందరినీ ఫిక్స్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదంటే జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియకుండానే విక్రాంత్ రెడ్డి కేవీ రావుని బెదిరించాడు పాయింట్ బ్లాంక్లో. అంటే వైవి సుబ్బారెడ్డి వల్ల అతను నష్టపోయాడు కాబట్టి ఉత్తరాంధ్ర ఆ పార్టీ పరిశీలకుడుగా విజయసాయిరెడ్డిని తొలగించి సుబ్బారెడ్డిని పెట్టడం, అప్పటి నుంచి సాయిరెడ్డి పతనం ప్రారంభం కావటం, అటు సజ్జల రామకృష్ణారెడ్డి ఇష్యూ కూడా తను దిగిన మెట్లు కొంతమంది ఎక్కారంటూ ఆ కోటరీ విషయంలో జాగ్రత్తగా ఉండమన్నాడు. ఇప్పుడు తెలివైన రాజు ఎలా చేస్తాడు, తెలివి తక్కువ రాజు ఎలా చేస్తాడు అని ఒక ట్వీట్ చేశాడు నిన్న. కోటా మిగలదు, కోటరీ నిన్ను వదలదు అంటూ జగన్మోహన్ రెడ్డికి ఆ ట్వీట్ మీద కూడా మనం చర్చ తీవ్రంగా జరిగిన నేపథ్యంలో ఇప్పుడు హార్డ్ డిస్క్ ఏది ఇవాళ హాట్ టాపిక్గా మారింది.
అవును.
హార్డ్ డిస్క్లో ఏముంది? మనకు తెలిసిన సమాచారం ఏంటంటే కేంద్ర పెద్దల్ని ఆ రాజీనామా అప్పుడే విజయసాయిరెడ్డి అప్రోచ్ అయినట్టు, బీజేపీ నాయకుల్ని బీజేపీలో అతను చేరాలని చూసినట్లు, కానీ మేము కూటమిలో ఉన్నాం కాబట్టి కూటమి భాగస్వామ్య పక్షాల అభ్యంతరం లేకుండా మీరు చూసుకోవాలి, అటు తెలుగుదేశం జనసేన అని బీజేపీ చెప్పడం, అతను వచ్చి మాట్లాడుకోవటము, మరి వాళ్ళు అతన్ని తిరస్కరించటము, ఆయన యొక్క వ్యవహార శైలి మారింది. అప్పటి నుంచే అతను ఈ బాంబులు వేయటం బిగించేశాడు. ఏంటి సర్జికల్ స్ట్రైక్స్ ఎవరి మీద? సాయిరెడ్డి ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ మీద వరుసపెట్టి బాంబులు వేస్తున్న పరిస్థితుల్లో ఈ హార్డ్ డిస్క్లో సిబిఐ 12 కేసుల సమాచారం ఉందా? ఈడీ 9 కేసుల సమాచారం ఉందా? ఒక అనధికార వార్త ఏంటి? ఆ రోజు కేంద్ర పెద్దలతో అతని డిస్కషన్స్లో పాత కేసుల విషయంలో నేను ఏమీ అప్రూవర్గా మారలేను, మారితే అది నాకే ఇబ్బంది అవుతుంది, నేను వాటిల్లో A2గా ఉన్నాను కాబట్టి కొత్త కేసులు ఇప్పుడు ఏది లిక్కర్లో కూడా మనం చూసాం, ఎవరిని రాజ్ కసిరెడ్డిని ఫిక్స్ చేశాడు.
అవును.
ఆ 19,000 కోట్ల లిక్కర్ స్కామ్లో వాసుదేవరెడ్డి ఆ ముడుపులు ఏది రోజుకు 2 కోట్లు చొప్పున నెలకి 60 కోట్లు, 60 నెలల్లో 3,600 కోట్లు ఒట్టి కమిషన్లే వీళ్ళు కొట్టేశారు. అంటే తయారీ సరఫరా దానిలో కాదు, కేవలం కమిషన్లు అన్నమాట. అట్లా మొత్తానికి రాజ్ కసిరెడ్డే అందులో కర్త కర్మ క్రియ అన్న దీంట్లో లిక్కర్ కుంభకోణం కూడా జగన్కేమీ తెలియదు, రాజ్ కసిరెడ్డికే అంతా తెలుసంటే జనం ఎలా నమ్ముతారు? అంటే ఈ హార్డ్ డిస్క్లో మొత్తం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన, అవినీతి కుంభకోణాలు, ఈ ల్యాండ్ మాఫియా, పెద్దిరెడ్డికి సంబంధించిన అంశాలు, సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన అంశాలు, ఈ కమిషన్లు అంటే ఏంటి? సజ్జల ఫ్యామిలీ కూడా నీకు అక్కడేదో అటవీ భూములు కబ్జా చేశారని, పెద్దిరెడ్డి అక్కడ అటవీ భూములు కబ్జా చేశారని. ఇప్పుడు ఈ లిక్కర్, ఈ వసూళ్ళు 3,113 కోట్లు ఇవాళ అక్కడ వసూలైందని మరి ఫిక్స్ అయింది. ఏది ఏసీబీ విచారణలో కూడా తేలిన నేపథ్యంలో అటు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి మెడ చుట్టూతా ఇవాళ ఉచ్చు బిగుస్తోందా?
మైనింగ్ మాఫియాకు సంబంధించిన లోగుట్టంతా హార్డ్ డిస్క్లో ఉందా? ఏది పోలార్ వెంకటరెడ్డి, పోలార్ బేర్, అతను పట్టుకొచ్చారు ఎక్కడ కంటోన్మెంట్లోనో ఎక్కడ దాక్కుంటే ఢిల్లీలో. వెంకటరెడ్డి మనకి మైనింగ్ కార్పొరేషన్ ఎండీగా చేసిన ఆయన.
కానీ బెయిల్ వచ్చినట్టుంది కదా సార్?
బెయిల్ వచ్చినా కూడా మొత్తం ఎవరెవరి దగ్గర ఎంతెంత ఇసుక మాఫియా మనం చూసాం. ఏంటి దాని వెనక అసలు వైఎస్ అనిల్ రెడ్డి పాత్ర ఉందన్నారు. ఇప్పుడు ఆ జేపీ వెంచర్స్ని తప్పించి మొత్తం వసూళ్ళన్నీ ఇసుకలో ఆయనే చేశారని చెప్పి అన్న దాంట్లో ఈ హార్డ్ డిస్క్లో ఉన్న సమాచారం దేని గురించి? అసలు వీటన్నిటికన్నా ముఖ్యం వివేక హత్యకు సంబంధించిన అంశాలు కూడా అందులో ఉన్నాయా?
ఓకే.
అతను నిజంగా హార్డ్ డిస్క్ ఇచ్చాడా, లేకపోతే ఇది కేవలం భయపెట్టే అంశమా?
ఒకవేళ హార్డ్ డిస్క్ పెట్టుకొని బీజేపీ పెద్దలు వైసీపీని బ్లాక్మెయిల్ చేస్తాయా లేదా ఇరికిచ్చేస్తాయా సార్? ఎందుకంటే గతంలో చూసాం బీజేపీ జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడిందని బయట ప్రచారం గట్టిగా ఉంది. కాబట్టి ఇప్పటికీ అదే పనిలో ఉందా అనేది.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ నేతలతో మాట్లాడుకున్నట్టు వివేక హత్య కేసులో తన జోలికి తన భార్య జోలికి రావద్దని ఆయన ఏదో పెద్దల దగ్గర మాట తీసుకున్నట్టు అనేక రకాలైనటువంటి మనకి వార్తలు హల్చల్ చేస్తున్నాయి అక్కడ సోషల్ మీడియాలో. వీటన్నిటిపైన కూడా కేంద్రం ఇవాళ నిక్కచ్చిగా వ్యవహరించాలి. ఇప్పుడు మనం చూసాం, మోడీ తన ప్రచారంలో కానీ అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ అందరూ కూడా కేసీఆర్, కవిత వాళ్ళపైన విమర్శలు చేస్తూ ఏమన్నారు, అది అవినీతి పార్టీ అని, కుటుంబ పార్టీ అని ఇలా విమర్శలు చేసి అవినీతి రహితమైనటువంటి పరిపాలన మోడీ ఇస్తున్నాడు అన్న దీంట్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి మకిలి బీజేపీకి అంటుకుందనుకో, అది ఇంకా మరింత ప్రమాదం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అవినీతి కుంభకోణాలన్నిటిపైన నిక్కచ్చి విచారణ జరగాలి. సిబిసిఐడి ద్వారా జరుగుతున్నాయి, ఏసీబీ ద్వారా జరుగుతున్నాయి, విజిలెన్స్ ద్వారా జరుగుతున్నాయి. వీటన్నిటి విచారణ గనక ఒక లాజికల్ ఎండ్ గనక వస్తే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం.
Thank you sir.